ఓం శుభంకర్యే నమః. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రః శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. గురుబ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అస్మత్ శ్రీ గురుచరణారవిందాభ్యాం నమః. శ్రీ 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 గణపతి సచ్చిదానంద సద్గురుభ్యో నమో నమః. మిథున రాశి వారికి జూలై నెలలో గల గోచార ఫలితాలను తెలియజేస్తున్నాము. శ్రద్ధగా ఆలకించండి. ఈ రాశి వారికి వ్యయ కుజుని ప్రభావం చేత కొంత సమస్యాత్మకంగానే ఉంటుంది. ముఖ్యంగా ప్రతి పనిలో కూడా ఏదో ఒక ఆటంకం వస్తూ ఉంటుంది. ఆ మాత్రానికే తొందరపడవద్దు, నిరుత్సాహపడకండి. ముఖ్యంగా ఆడవాళ్ళు ఈ మాసములో కొత్తగా ఏ వ్యాపారాన్ని కూడా ప్రారంభించకపోవటము మంచిది. అలాగే మీకు సంబంధం లేనటువంటి వ్యవహారాలలో సలహాలు ఇవ్వవద్దు. ఎక్కువగా లలిత అమ్మవారిని ధ్యానం చేయండి. ఆడవాళ్ళు ఆరోగ్య సమస్యలు విపరీతముగా వచ్చేటువంటి సందర్భం కూడా ఉంది. అకాల భోజనము మీ అనారోగ్యానికి కారణమవ్వచ్చు. లేకపోతే ఆహార పదార్థాల ద్వారా కొన్ని రోగాలు కూడా మిథున రాశి జాతకులకి ఈ యొక్క జులై మాసములో గోచరిస్తాయి. ఆడవాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి ఈ యొక్క జులై మాసంలో. వ్యాపారవేత్తలకి, వ్యాపారములు జరిపేటువంటి వారికి, అది చిన్న వ్యాపారమా పెద్ద వ్యాపారమా కాదు, ఏదైనా వ్యాపారం చేసుకునేటువంటి వారికి కొన్ని ప్రతికూలతలు ఏర్పడుతూ ఉంటాయి. అంటే ఇంతకాలము మీ దగ్గర ఉన్నటువంటి పనివాళ్ళు మానేయటము, నమ్మక ద్రోహము జరగటము, వస్తువులు అపహరించటము, లేకపోతే మీ చేతుల మీదగానే ఖరీదైనటువంటి వస్తువులు జారిపోవటము జరుగుతుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఒక వ్యక్తి వెళ్ళిపోతున్నాడు అంటే అతనితో మనకి ఉన్నటువంటి రుణము తీరిపోయినది. అతని గురించి చెడ్డగా మీరు చెప్పొద్దు. ఒకవేళ వెళ్ళిపోయినటువంటి వాడు మీ గురించి చెడ్డగా చెప్పినా మీరు ఈ చెవితో విని ఈ చెవితో వదిలిపెట్టేయండి. దానిని మధ్యలో ఉన్నటువంటి బుద్ధికి మాత్రం తీసుకువెళ్ళవద్దు.
అలాగే వ్యాపారవేత్తలు తగు జాగ్రత్తలతో వ్యాపారాన్ని చేయండి. మీకు సంబంధించినంత వరకు ప్రతిదీ కూడా ఆనుకూలముగానే ఉంటాయి. ఎక్కడా కూడా వ్యతిరేక భావాలతో ఉండవు. కంగారు పడక్కర్లేదు. ధనలాభము కూడా ఉన్నది. వెళ్ళిపోయిన వాడు వెళ్ళిపోతాడు, వాడికి ఇంకొకడికి మీరు ట్రైనింగ్ ఇచ్చి పెట్టుకోండి. ఉద్యోగము చేసుకునేటువంటి వారికి కొంచెము కష్టముగా ఉన్నప్పటికీ అధికారుల దగ్గర వినయ విద్రుతులతో మాట్లాడండి. మనకి తెలుస్తూ అనుకోండి పై అధికారికి ఏమీ రాదు అని మొహం మీద అనలేం కదా. అలా అని చెప్పి మీ తోటి ఉద్యోగస్తులతో కూడా అనద్దు, అది ప్రమాదకరమే. మీరు చెప్పకూడదు, మీరు పక్కన వారితో అనకూడదు. అనవసరంగా మీ మీద కొన్ని నిందలు కూడా వస్తాయి. ఇదంతా కూడా వ్యయకుజ ప్రభావము, బాగా గుర్తుపెట్టుకోండి. అలాగే పంచగ్రహ కూటమి ప్రభావం చేత కొంత లాభదాయకంగా ఉన్నప్పటికీ ఇవన్నీ మానసికంగా ఒత్తిడి చేస్తాయి, ఆవేశపూరితమైనటువంటి నిర్ణయాలకి తావుతీస్తాయి. ఏ పనినైనా సరే మీరు స్పష్టంగా చేయండి. చెడు వ్యసనాల ఉన్నటువంటి మిత్రులకి దూరంగా ఉండండి ఉద్యోగస్తులు. ఈ యొక్క కుటుంబంతో కూడుకున్నటువంటి కొన్ని వ్యవహారాల యందు తొందరపాటుతో మీ నిర్ణయాలను చెప్పొద్దు. 1-2 సార్లు ఆలోచన చేసి ఎదుట వారికి నొప్పించకుండా తాను ఇబ్బంది పడకుండా వ్యవహరించడం మంచిది. విదేశాలలో ఉన్నటువంటి వారికి స్థానచలనం కలుగుతుంది, ధనలాభము ఉన్నది, భగవద్భక్తి అపారంగా పెరుగుతుంది, సేవా మార్గములో ఉంటారు. కుదిరితే మిథున రాశి జాతకులు ఈ యొక్క జులై మాసం నుంచి ఒక సంవత్సర కాలం పాటు ప్రతి నెల కూడా శుక్రవారము పూట దేవాలయంలో అన్నదానము చేయించండి. ఇక్కడ మీకు ఒక చిన్న విషయం, మేము హైదరాబాద్ ప్రగతి నగర్ యందు శ్రీ శుభంకరి దేవాలయం అని ఒక దేవాలయాన్ని నడుపుతున్నాం. ఇక్కడ ప్రతినిత్యము అన్నదానం ఉంటుంది. ఒకరోజు మన పేరుతో అన్నదానం చేయటానికి 3116.
హైదరాబాదు వాస్తవ్యులైన ఇతరులైనా ఈ అన్నదానంలో పాల్గొవచ్చు. ఎందుకు అన్నదానము చేయమంటున్నాము అంటే ఆరోగ్యము నిలకడగా ఉంటుంది. ముఖ్యంగా ఇంతమంది దేవతలు ఈ దేవాలయంలో ఉన్నటువంటి గణపతి కానీ, గౌరీ సమేత రుద్రస్వామి కానీ, సపత్నీక నవగ్రహాలు కానీ, ఆంజనేయ స్వామి కానీ, మహాసర్పవల్లీ దేవసేనా సమేత సుబ్రహ్మణ్యేశ్వరుడు కానీ, అనఘాలక్ష్మీ సమేత దత్తాత్రేయుడు కానీ, కాళభైరవుడికి కానీ, నాగేంద్ర స్వామికి కానీ, శ్రీకృష్ణ పరమాత్మకి కానీ నైవేద్యాన్ని పెట్టి ఇంతమంది దేవాలయములో ఉన్నటువంటి భక్తులకి, చుట్టుపక్కల పని చేసుకునేటువంటి వారికి అన్నముని సమర్పించడం జరుగుతుంది. తద్వారా దైవానుగ్రహము, ఇంతమందికి అన్నం పెట్టినటువంటి పుణ్యము రెండిటినీ ఏకకాలంలో పొందవచ్చు. కాబట్టి మిథున రాశి జాతకులు సంవత్సరం మొత్తము ప్రతి శుక్రవారం కుదిరితే నెలకి ఒక శుక్రవారమైన ఈ యొక్క అన్నదానాన్ని చెయ్యండి. ఈ యొక్క మిథున రాశి జాతకులకి మాసాంతరములో, జులై మాసాంతరములో పరిస్థితులు ఆనుకూలిస్తూ ఉంటాయి. లాభదాయకమైనటువంటి రోజులని పొందగలుగుతారు. మీ మాటకి పట్టు ఏర్పడుతుంది. విద్యార్థులు తమ తమ రంగాల యందు రాణిస్తారు. క్రీడా మార్గాలను ఎంచుకునేటువంటి వారు మిథున రాశి జాతకుల్లో ఉంటారు. కాబట్టి విద్యార్థులు చదువుపైన క్రీడా రంగాలపైన కూడా దృష్టిని పెట్టండి. ఎటువంటి సమస్యలని ఎదుర్కోవటానికైనా మానసిక ధైర్యం అవసరం. ఆప్తులతో దూర ప్రయాణాలు చేసేటప్పుడు జాగ్రత్త. రాత్రిపూట వాహనాలని నడపటము, మధ్యరాత్రి తర్వాత కొన్ని ప్రమాదాలు గోచరిస్తున్నాయి, జాగ్రత్తగా ఉండాలి. కళ్యాణము కానటువంటి మిథున రాశి జాతకులకి ఈ యొక్క జులై మాసములో కళ్యాణ గడియలు ఉన్నాయి. సంబంధాలు మాటలు జరుగుతాయి. సర్ప సంబంధితమైనటువంటి దోషాలు ఉన్నటువంటి వారు ఈ మాసములో దోష నివృత్తిని చేసుకుంటాం అవశ్యం. గోమాతను పూజించండి. ఉద్యోగములు లేనటువంటి వారు ఉద్యోగాలని పొందుతారు. అన్నదానము చేయండి. మిథున రాశి జాతకులు అన్నింటా కూడా శుభాన్ని పొందగలుగుతారు. సర్వే జనాః సుఖినో భవంతు. ఓం శ్రీ శుభంకర్యై నమః.